వాహనదారులకు హెల్మెట్ లేకపోతే ఏ పోలీసులైనా బండి పక్కన ఆపమంటారు. ట్రిపుల్ రైడింగ్, డ్రంక్ అండ్ drive చేస్తే ఫోటో కొట్టి ఫైన్ వేస్తారు. కారులో వెళ్తూ సీటు బెల్ట్ పెట్టుకోకపోతే చలానా వేస్తారు. కానీ మంగళగిరి పోలీసులు మాత్రం రోడ్డు ప్రమాదాలు జరగకుండా ఉండేందుకు ఓ వినూత్న అవగాహన కార్యక్రమం నిర్వహించారు. యముడు వేషధారణలో ఓ వ్యక్తి వచ్చి హెల్మెట్ పెట్టుకోకపోతే ప్రాణాలు తీసేస్తానంటూ బెదిరించగా పెట్టుకున్న వారిని వినాయకుడి వేషం వేసిన వ్యక్తి దీవించారు.
లేదు, నాకు బాగా ఈ మధ్యన భూలోకంలో ఎక్స్ట్రా పని పడుతుంది. ఎలా అనుకున్నావు? ఎవరు హెల్మెట్ పెట్టుకోవట్లేదు, అందరూ డ్రింకింగ్ డ్రైవింగ్ చేసి బండ్లు తోలుతున్నారు, ప్రాణాలు పోతూనే ఉన్నాయి. అందువల్ల నేను రావాల్సి వచ్చింది. నువ్వెందుకు వచ్చావు? అందరూ హెల్మెట్ పెట్టుకోమని చెప్పడానికి వచ్చావా? సరే సరే, హెల్మెట్ ధరించండి, ప్రాణాలు కాపాడుకోండి. యమహో యమ.
ఈ సంభాషణ పైనుంచి కిందికొచ్చిన యముడు వినాయకుడు మధ్య జరిగింది కాదు. ప్రజలు నిబంధనలు పాటించకుండా వాహనం నడిపితే పైకి పోతారని హెచ్చరించడానికొచ్చిన ప్రాణహరుడు గణేశుడి వేషధారణలో ఉన్న వ్యక్తుల మధ్య మాటలు. రోజురోజుకు రోడ్డు ప్రమాదాలు పెరిగి ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారు. అలా జరగకుండా హెల్మెట్ పెట్టుకోవాలి, సీట్ బెల్ట్ వేసుకోవాలి, మద్యం సేవించి వాహనం నడపొద్దు, సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చెయ్యొద్దని చెప్పడానికి గుంటూరు జిల్లా మంగళగిరి పోలీసులు ఈ వినూత్న అవగాహన కార్యక్రమం చేశారు.
అదే సెల్ ఫోన్ డ్రైవింగ్ చేస్తే విషయం ఏంటి తెలుసా? నువ్వు పక్కన అతను సెల్ ఫోన్ డ్రైవింగ్ ప్రమాదాలు వస్తాయి. అప్పుడు ఎక్కడికి వెళ్తావు? ఎవరి దగ్గరికి వస్తావు? జాగ్రత్త, ఓకేనా?
మంగళగిరి పోలీసులతో కలిసి రోడ్లపైకి వెళ్లిన యముడు వినాయకుడి వేషధారణ వేసిన వ్యక్తులు పలువురు వాహనదారుల వద్దకు వెళ్లి రోడ్డు ప్రమాదాలపై అవగాహన కల్పించారు. సెల్ ఫోన్ మాట్లాడుతూ కారు నడుపుతున్న ఓ వ్యక్తి వద్దకు వెళ్లిన పోలీసులు యమపాశం అతని మెడకు చుట్టి నిర్లక్ష్యంగా వాహనం నడిపితే యముడి వద్దకు వెళతావంటూ హెచ్చరించారు.
హెల్మెట్ పెట్టుకుంటే నా దగ్గరికి వచ్చేస్తావు.
హెల్మెట్ ఇదమ్మా. తమ్ముడు, నీకు హెల్మెట్ లేకపోవటం వల్ల ఏమైంది? ఎక్కడో చోట నువ్వు జాగ్రత్తగా ఉండొచ్చు, నువ్వు ఎంత ఎక్స్పర్ట్ డ్రైవర్ అయినా ఉండొచ్చు. ఎదటోడు ఎవడైనా సరే వచ్చి నీకు యమధర్మరాజు లోకల్ నాకు ఏం లేదు.
అడిగి వెళ్దాం కదా. హెల్మెట్ మన జీవితానికి రక్ష. హెల్మెట్ కంపల్సరీ పెట్టుకో.
హెల్మెట్ పెట్టుకోకుండా స్కూటీ నడుపుతున్న వ్యక్తి వద్దకు వెళ్లిన యముడు నాతోరా తీసుకుపోతా అంటూ చేయి పట్టుకుని లాగారు. బైక్పై వెడుతున్న కొందరు యువకుల వద్దకు వెళ్లి శిరస్త్రాణం పెట్టుకుంటావా, నాతో వస్తావా అని అడిగారు. ప్రయాణ సమయంలో హెల్మెట్ మన ప్రాణాలకు రక్షణ కల్పిస్తుందని చెప్పారు. ఇద్దరు అమ్మాయిల వద్దకు వెళ్లి వాళ్లు ప్రామిస్ హెల్మెట్ పెట్టుకుంటాం అని చెప్పేదాకా వారి స్కూటీని ముందుకు కదలనివ్వకుండా ఆపారు. మరోవైపు వారితో పాటు వచ్చిన పోలీసులు మీ మీద ఆధారపడి ఉన్న కుటుంబం గురించి ఆలోచించాలంటూ వాహనదారులకు సూచించారు.
హెల్మెట్ లేకపోతే
ఓకే ఓకే,
జాగ్రత్త హెల్మెట్
బాయ్ తమ్ముడు,
అందుకని జాగ్రత్త తీసుకోవాలి.
లేదు.
ఇదిగో జరిగే ప్రమాదాన్ని కారణాలతో కప్పిపుచ్చుకోలేము. ఓకేనా?
యముడితో పాటు రోడ్డుపైన తిరిగిన వినాయకుడు హెల్మెట్ పెట్టుకున్న వారిని దీవించారు. నిండు నూరేళ్లు హాయిగా జీవించాలంటూ ఆశీర్వదించారు. ప్రమాదాల్లో ప్రజలెవ్వరూ ప్రాణాలు కోల్పోకూడదనే ఉద్దేశంతో ఈ అవగాహన కార్యక్రమం నిర్వహించామని పోలీసులు తెలిపారు.
హెల్మెట్ లేకపోవటం వల్ల చిన్న హెడ్ ఇంజరీ అయినా కానీ వాళ్ళ విలువైన ప్రాణాలు కోల్పోవటం జరుగుతూ ఉంది. డ్రంక్ అండ్ డ్రైవ్, తాగి నడిపితే ఏంటి, దానివల్ల జరిగే ప్రమాదాలు ఏంటి, వారి మీద ఆధారపడిన వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ వాళ్ళు కానీ ఏ విధంగా నష్టపోతున్నారు, ఇటువంటి అన్ని నివారించడానికి మరియు సీట్ బెల్ట్ లేకోకుండా ప్రయాణం చేసినందువల్ల జరిగిన యాక్సిడెంట్లు, హైవేలో జరిగిన యాక్సిడెంట్లో కూడా ప్రాణాలు కోల్పోవటం జరుగుతూ ఉంది. వీటన్నిటిని గురించి తెలియజెప్పటానికి, ప్రజలందరినీ అవేర్నెస్ చేయటానికి ఈ కార్యక్రమాన్ని ఎంచుకోవటం జరిగింది. ఇంట్లో నుంచి బయటకు వచ్చేటప్పుడు పక్కా నీ జేబులో పర్సున్నా ఫోన్ ఉన్నా లేకపోయినా పర్వాలేదు, కానీ పక్కా హెల్మెట్ ధరించి వాహనాన్ని ఎక్కండి. మీ విలువైన ప్రాణాలను కాపాడుకోండి. మీ మీద ఆధారపడిన వాళ్ళందరినీ మీకు ఒక ఆధారుగా నిలబడండి. మీ కుటుంబ సభ్యులు కూడా బయటకు వెళ్లే వ్యక్తుల్ని బైక్ మీద కానీ వాహనాల మీద వెళ్ళేటప్పుడు కంపల్సరీగా హెల్మెట్ ధరించి వెళ్ళటానికి మీ వంతు కర్తవ్యం కూడా మీరు నిర్వర్తించాలని కోరుకుంటూ ఉన్నాను.
పోలీసులు బాధ్యతగా వ్యవహరించి ఈ కార్యక్రమం చేపట్టడంపై పలువురు ప్రశంసలు కురిపిస్తున్నారు.